ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారి పుత్రుడిగా, సినిమా హీరోగా, రాజకీయ నాయకుడిగా, సేవా తత్పరత కలిగిన వ్యక్తిగా, అన్నిటికీ మించి మంచి మనసున్న వ్యక్తిగా ఉన్న మన బాలయ్యకి పద్మభూషణ్ అవార్డు రావడం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం కింద భావించాలి. బాలయ్య బాబు అన్న ఒక మాట వింటేనే ఒక మంచితనానికి మారుపేరుగా ఉండి ఒక సినిమా రంగంలో తనదంటూ ఒక శైలి ఏర్పాటు చేసుకోవడమే కాకుండా హిందూపూర్ ఎమ్మెల్యేగా రాజకీయంలో కూడా అందరికీ కూడా సేవ చేస్తూ రాజకీయంగా కూడా తనదంటూ ఒక ముద్ర వేసుకున్న వ్యక్తి. సేవా రంగంలో అయితే తల్లి జ్ఞాపకార్థం ఎంతో మంది క్యాన్సర్ పేషెంట్లకి ఉచితంగా వైద్యం అందిస్తూ అదేవిధంగా ఎంతో మందికి రోగులకి సేవ చేసే పరిస్థితి కూడా మనందరికీ కూడా కనిపిస్తుంది. అటువంటి వ్యక్తికి ఈ రోజు పద్మభూషణ్ రావటం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం కింద భావించాలి. మనం అందరం కూడా మరొకసారి నా తరపున, అదేవిధంగా పాయకరావుపేట నియోజకవర్గ తరపున, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా బాలయ్య బాబుకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ జై బాలయ్య.